ఇప్పుడు తరుణ్ భాస్కర్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి తరుణ్ భాస్కర్ లో నాకు నచ్చిన క్వాలిటీ ఒకటి చెప్తాను.
ఓకే.
ఆయన మేకింగ్ స్టైల్లో అది నీకు నచ్చింది ఒకటి చెప్పు.
అవును.
నాకు నచ్చింది ఏంటి చెప్పనా, ఇప్పుడు ప్రెసెంట్ అని కాదు, చాలా వరకు ఫిల్మీ స్టైల్ ఏంటంటే గ్లామర్, ఒక మంచి సాంగ్స్, ఇద్దరు హీరో హీరోయిన్ మధ్య love, happy ending. Happy ending అనేది అందరం కోరుకునేది. సినిమా హ్యాపీగా ఎండ్ అయితే ఆడియన్స్ నవ్వుకుంటూ బయటకు వస్తారు.
అదే. అంతే అంతే.
ఈ సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే నువ్వు చెప్పినట్టు ఎక్కడ ఏమంటాము యాక్టర్స్ కనిపించరు, ఓన్లీ ఒక స్టోరీ కనబడుతుంటది.
అవునవును.
ఫైట్లు ఉండాలి అలాంటివి ఏమి ఉండవు.
ఉండవు.
లేదంటే హీరోయిన్ తో ఎక్స్పోజ్ చేయించాలి, ఉండదు.
ఉండవు.
తర్వాత హీరో హీరోయిన్ మధ్య హెవీ రొమాన్స్ పెట్టాలి, ఉండదు.
ఉండదు.
అంటే ఇలాంటి ఒక కమర్షియల్ ఎలిమెంట్స్ ఏవీ లేకుండా కూడా హిట్ కొట్టడం అనేది మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు. అది కూడా నేషనల్ అవార్డు.
నేషనల్ అవార్డు వరకు వెళ్ళడం అనేది, దట్టు ఒక చిన్న సినిమా లాగా వచ్చిన సినిమా విజయ్ దేవరకొండ
అదే అదే కదా సినిమా. అవును. ఆ చిన్న సినిమాని ఫస్ట్ లో నీకు బాగా అబ్జర్వ్ చేస్తే నందు ఉన్నారు కదా, నందు పోస్టర్స్ వేసి ప్రమోట్ చేసుకున్నారు.
నందున, ఎందుకంటే అప్పుడు ఆడతాను కొంచెం ఎస్టాబ్లిష్ అయి ఉన్నాడు కొంచెం.
నందు అప్పటికి ఫేమ్ కాబట్టి నందు పోస్టర్స్ వేసి విజయ్ దేవరకొండని రీతు వర్మని బ్యాక్ సైడ్ వేసుకొని, రీతు వర్మనే కదా, తను బ్యాక్ వాళ్ళిద్దరిని బ్యాక్ సైడ్ వేసి ప్రమోషన్ చేసుకున్నారు.
ఆ రీతు వర్మనే.
కానీ వచ్చిన తర్వాత ఏదో ఎప్పుడైతే హిట్ అయిందో అప్పుడు విజయ్ దేవరకొండ ఫ్రంట్ వచ్చాడు.
అవునవును.